నమస్కారం అండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లేకుంటే ఒక మంచి అవకాశాన్ని మిస్ అవుతారు. ఈ జూన్ నెలలో పవిత్రమైన రోజు Nirjala Ekadashi అయితే రాబోతుంది. చాలా చాలా పవిత్రమైన రోజు. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా చాలా పవిత్రమైన రోజు అండి. అన్ని ఏకాదశులు చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఏకాదశి మాత్రం మిస్ కాకుండా తప్పకుండా చేయండి. ఎందుకంటే ఈ ఏకాదశి చాలా పవిత్రమైన రోజు, అలాగే ఎంతో విశేషమైన రోజు అండి. అన్ని ఏకాదశులు చేసినా చేయకపోయినా ఈ ఒక్క ఏకాదశి చేస్తే అన్ని ఏకాదశులు చేసినంత ఫలితం అయితే వస్తుంది. అటు విశేషమైన పవిత్రమైన రోజు ఎప్పుడు వచ్చింది అంటే జ్యేష్ఠమాస శుక్లపక్షంలో జూన్ ఆరవ తేదీన శుక్రవారం నాడు ఈ Nirjala Ekadashi పండుగ వచ్చింది. అసలు ఎందుకు ఈ ఏకాదశికి మాత్రమే ఇంత విశిష్టత, అసలు ఈ ఏకాదశి కథ ఏంటి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ నేమ్ కింద లింక్ పెట్టండి, పై క్లిక్ చేస్తే ఆ వీడియో డైరెక్ట్ గా ఓపెన్ అవుతుంది. మీరు ఆ వీడియోని మొత్తం చూసేస్తే మీకున్న అన్ని డౌట్స్ క్లారిఫై అవుతాయి.
Subscribe చేయండి.